అందుకే ఇప్పటికీ అరుణాచలంలో కృత్తికా నక్షత్రం నాడు జ్యోతి వెలిగిస్తారు. అరుణాచలంలో వెలిగేటటువంటి ఆ కృత్తికా దీపోత్సవము అని ఆ దీపం చూడ్డానికి కొన్ని లక్షల మంది వెళ్ళిపోతారు. ఆ రోజున అసలు గిరి ప్రదక్షిణం చేయడానికి అవకాశం ఏమి ఉండదు. మొత్తం జనంతో నిండిపోతుంది కొండ చుట్టూ. ఆ వెలుగుతున్న దీపాన్ని ఒక్కదాన్నే చూస్తారు, చూసి నమస్కారం చేస్తారు. భగవాన్ రమణులంతటి వారు కూడా అసుర సంధ్య వేళ అయ్యేటప్పటికి వచ్చేసి ఆ చెక్క సోఫాలో పడుకుని arunachalam కొండ మీద వెలిగే దీపం కోసం ఎదురు చూస్తుండేవారు. ఆయనే పెద్ద జ్యోతిస్వరూపుడు అయినా సరే ఆ జ్యోతిని చూడటానికి ఆయన వచ్చి అక్కడ నిలబడి ఆ జ్యోతిని చూసి నమస్కరిస్తూ ఉండేవారు. భారతదేశం మొత్తం మీద కృత్తికా దీపోత్సవము అంటే అంత గొప్ప దీపోత్సవానికి ప్రసిద్ధి arunachalam కొండయే అగ్నిలింగం కాబట్టి అక్కడ కొండ మీద వెలిగించేటటువంటి దీపానికి మాత్రం అంత ప్రఖ్యాతి.
जटाटवी गलज्जल प्रवाह पाविस्थले गले वलम्बलम्बितं भुजङ्गतुङ्गमालिकं डमड्डमड्डमड्डमन्निनादवड्डमरवयं चकार चण्डताण्डवं तनोतु न शिवा शिवा। जटाकटाह संभ्रम भ्रमन्निलिम्ब निर्झरी विलोलवीचि वल्लरी विराजमान मुद्दने धगद्दगद्दगज्जवल्ललाटपट्ट पावके किशोर चन्द्रशेखरे रति प्रत्यक्षनाम। धराधरेन्द्र नन्दिनी विलासी बन्धु बन्धुरस्फुरद्दिगन्त सन्तति प्रमोदमान मानसे कृपाकटाक्ष।
నిత్య నిరంజన నిత్య నటేశ ఈశ సర్వేశ సర్వేశ శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో భో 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 శంభో శివ శంభో స్వయంభో స్వయంభో స్వయంభో. శంభో శివ శంభో స్వయంభో భో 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 శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర గంగాధర శంకర గంగాధర శంకర కరుణాకర మమ భవ సాగర తారక గంగాధర శంకర కరుణాకర మమ భవ సాగర తారక ఓ శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో.
నిర్గుణ పరబ్రహ్మ స్వరూప నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిజ గుణ నిహిత నిదాత అనంత నిజ గుణ నిహిత నిదాత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ నిజ గుహ నిహిత నితాత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ ఆనంద అతిశయ అక్షయలింగ శంభో శివ శంభో.
Hi guys, subscribe to daivadarshan.
Hi everybody, this is Shravana Bhargavi. Subscribe to daivadarshan.
అండపిండ బ్రహ్మాండము మహాలింగమై ఆవిర్భవించిన తేజోలింగమే ఈ అరుణాచలం కొండ.
ఓ శంభో శివ శంభో స్వయం
ప్రళయాగ్నిని గర్భమునందు దాచుకుని ఈ ప్రపంచమును బడబాగ్ని నుంచి కాపాడుచున్న పరమేశ్వరుని స్థూల స్వరూపమే ఈ అరుణాచలము.
శివ శంభో స్వయం భో శంభో శివ శంభో స్వయం భో శంభో.
ఈ అరుణగిరి కొండ రూపంలో ఉన్నందున ఈ మహాశివుని పూజించి అర్చించుట సామాన్యులకు సాధ్యం కాదు. అందుకే భక్తజన ప్రియుడైన పరమేశ్వరుడు సర్వులూ తనను పూజించి అర్చించుకోటానికి అనువుగా 3 అడుగుల ఎత్తుగల తేజోలింగంగా అవతరించారు. ఈ తేజోలింగమే అరుణాచలేశ్వరుడు.
గంగాధర శంకర గంగాధర శంకర గంగాధర శంకర కరుణాకర మమ భవ సాగర తారక గంగాధర శంకర కరుణాకర మామవ భవ సాగర.
ప్రతి సంవత్సరం కార్తీక మాసం కృత్తికా నక్షత్రయుక్త పౌర్ణమి నాడు సాధారణంగా నవంబర్ డిసెంబర్ నెలలో వచ్చు పౌర్ణమి సాయంత్రం 6 గంటలకు గిరి శిఖరాగ్రాన జ్యోతిగా దర్శనమవుతానని అరుణాచలేశ్వరులు తెలిపారు. అయితే ఈ జ్యోతిని మానవ నేత్రాలు చూడలేవు కనుక మానవుల దృష్టిని గిరిశిఖరం మీద నిలపటానికి కొండ శిఖరమైన చేతితో జ్యోతిని వెలిగిస్తారు.
నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ.